సామాజిక ఉద్యమాలను బలపరుస్తూ R G one G D K one and three incline ఉద్యోగస్తుల నుండి సిఐటియు పిట్ కంపెనీ బృందం సామాజిక ఉద్యమ నిధి సేకరించారు. అనంతరం ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కార్యదర్శి మేదరి సారయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరసింహారావు, ఆర్జీవన్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, పిట్ సెక్రటరీ దాసరి సురేష్, ఈదుల సాగర్, పెద్దపల్లి శశికిరణ్, అజయ్ కుమార్ ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
తప్పే ఎవరు దూషించినా. కాబట్టి సామాజిక న్యాయం జరగాలనేది సిఐటి భావన. ఎందుకంటే పూర్వం మనకు ఉండేది, గుడిలోనికి రానేలేదు. రీసెంట్లీగా కూడా మన మీరు ఉంటారు, గౌడ మహిళలను గుడి గౌడ మహిళలను ముప్పై రెండు మందిని గుడి కంప్లైంట్ చేస్తే కేసు అయితే ఎవరు సొత్తు కాదు అది. ఉండని పాటలు కొంతైనా మనం పయనించాలని ఏమైనా ఉంటాయి అండి, లేదంటే స్కాన్ చేయాలి. రేపు లేదు ఇక ఒకటే ఓకే, thank you అందరు. పాడేం నేర్పి ఒకటే నిమిషం. అందరు ఉద్యమం అనేది కార్యక్రమం ఎందుకోసం అంటే దానికి కామ్రేడు బిటి రణదివే గారు అసలు సిఐటి ఫౌండర్ ద్వారా ఏదైతే కార్మిక హక్కులు రావాలి, ఎలాంటి న్యాయం జరగాలి అనేది ఆయన వర్ధంతి మొన్న ఆయన సతీమణి విమలాదేవి విమల విమల గారు పూలే గారి జయంతి జరుపుతున్నాం. ఈ నెల ఏప్రిల్ నెల మాసంలో మహనీయులేసిన బాటలో పయనిస్తూ సిఐటియు ఉద్యమ నిధి సేకరిస్తుంది. దానిలో భాగంగా G D K one and three incline రావడం జరిగింది. మహనీయులు అంటే మన కార్మిక వర్గానికి కామ్రేడు బిటి రణదివే గారు సిఐటియు జాతీయ అధ్యక్షులుగా ఫౌండర్గా ఎన్నికైనారు. వారు వేసిన బాటలో కార్మికులకు న్యాయం చేస్తూ ఎన్నో పోరాటాల ద్వారా ఎన్నో హక్కులు సాధించి పెట్టినారు. ఆ తర్వాత మన ఈరోజు వారి సతీమణి విమల విమల గారు రణదివే గారు వారి జయంతిని జరుపుకుంటున్నాం. తర్వాత ఎల్లుండి రేపు పూలే గారు జ్యోతిరావు పూలే గారు వారి జయంతిని జరుపుకోబోతున్నాం. పద్నాలుగో తారీఖు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జయంతిని చేయబోతున్నాం. ఈ మహనీయులు వేసిన బాటలో పయనిస్తూ వాళ్ళు ముళ్ళ బాటలో నడిచి మనకు పూల బాటలు వేశారు. ఆ మహనీయుల కోసం ఈ ఉద్యమ నిధి ద్వారా కార్మికులకు ప్రజల్లోకి తీసుకెళ్తూ వాళ్ళు వేసిన ఆలోచన విధానం మనకు ముందుకు తీసుకెళ్ళడానికి సిఐటి పోరాటం చేస్తుంది. సిఐటి ద్వారా సామాజిక న్యాయం, వాళ్ళు ఏదైతే సామాజిక న్యాయం కోసము ఏదైతే ప్రజలను దళితులను హీనంగా చూసిల్లో సమానత్వం కావాలని ఆ రోజు మహనీయులు పోరాటం చేసి మనకు ఈ స్ఫూర్తి అందించారు. ఆ స్ఫూర్తితోటి ఈరోజు మనము పయనిస్తున్నాము. కావున అందరూ ఈ యొక్క విషయాన్ని గ్రహించి మహనీయులు వేసిన బాటలో పయనిద్దామని సిఐటి సామాజిక న్యాయం కోసం పోరాడుతుంది. Thank you.